సార్ నమస్తే సార్ సార్ నేను అంటే ఏలూరు జిల్లా గంగారెడ్డి అండి చెప్పండి సార్ టూ డేస్ బ్యాక్ ఒక చిన్న సైబర్ ఫ్రాక్ జరిగింది సార్ మాకు అది అంటే మనకు రూపంలో ఫస్ట్ నుంచే ఫాలో అవుతున్నాను నేను చాలా మందికి నేను ఎడ్యుకేట్ చేశాను తర్వాత మన సార్ మెసేజ్లో అంటున్నాను అన్నీ తెలుసు కూడా నేను నేను తప్పు చేసిస్తాను సార్ తప్పు చేశారు సార్ నాది జ్యూస్ సెంటర్ అండి జ్యూస్ సెంటర్ అయితే ఈ చిరుకు జ్యూస్ అయ్యి బట్టాయి జ్యూస్ చేస్తుంటాను ఓకే కుర్రోజు వచ్చానండి కుర్రోజ వచ్చి ఒక ఐదు లీటర్ల చిరుగు రసం కావాలండి అని అన్నాడు కూర్చొని చేస్తానని చెప్తున్నాను అన్న తర్వాత సార్ ఒక నిమిషం అండి నేను హాస్పిటల్ స్టాఫ్ మా వాళ్ళకి అది అల్లం నిమ్మకాయ కావాలేమో అడుగుతానండి ఒకసారి నేను ఫోన్ ఇవ్వరా అనలేదు అక్కడ నుండి ఒకసారి చూసాను సార్ నాకు ఫోన్ మీద ఛార్జింగ్ అయిపోయింది సార్ మీ నెంబర్ మీరే డైల్ చేయండి అనలేదు సరే కదా కస్టమర్ కదా అని చెప్పి నెంబర్ డైల్ చేసి ఇచ్చాను సార్ ఇచ్చిన తర్వాత మాట్లాడేడు నా ముందే మాట్లాడలేదు మా ఫస్ట్ ఏమో మిస్సెస్ కూడా ఉన్నారు మాట్లాడేది నేనేమో చూసి చేస్తున్నాను ఒక వన్ మినిట్లో మాట్లాడి మళ్ళీ నాకు ఫోన్ రిటర్న్ ఇచ్చేది ఇచ్చి సార్ ఒకసారి లాక్ ఓపెన్ చేశాన కట్ అయిపోయిందామని మళ్ళీ లాక్ ఓపెన్ చేశాను ఈ అడవుల్లో ఉంది మళ్ళీ నా ఫోన్ నాకు ఇచ్చాడు ఇచ్చేసి ఆ జ్యూస్కి డబ్బులు ఇచ్చేసి సార్ ఒక్క నిమిషంలో నేను మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది సార్ జ్యూస్ లీటర్లకి ఐదు లీటర్లు డబ్బులు ఇచ్చాడు ఐదు లీటర్లు తీసుకెళ్ళాండి మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాండి వస్తాడు కదా ఇలా కస్టమర్స్ ఇంకా ఉన్నారు నేను ఆ కస్టమర్స్ చూసుకుంటూ అట్ల కోసం వెయిట్ చేస్తుంటే పావు గంటైనా అరగంట రావట్లేదు ఇదే మా మిస్సెస్ ఉన్నారు ఏమంటే అబ్బాయి రాలేదు కదా ఫోన్ చేయండి ఉంది ఫోన్ చేయండి అంటే ఫోన్ నెంబర్ లేదు కదా అన్నాను మేము అదే లేదు అబ్బాయి ఏదో ఫోన్ చేసుకున్నారు కదా దాని చేయమని అంది కరెక్ట్ కదా అని చెప్పి ఆ కి ఫోన్ చేస్తే అది ఏదో హిందీలో వస్తుంది అది ఆ నెంబర్ ఎక్కడ కాదు మరి నాకు ఏమంటే డౌట్ వస్తుంది లోటు వచ్చేస్తే తప్ప తప్ప నేను ఓపెన్ చేసి చూసుకుని ఫోన్పే అన్ని చెక్ చేసుకుంటే ఇరవై ఏడు వేలు లాగేసాడు ఇరవై ఏడు వేలు లాగేసాడా ఫెయిల్ వచ్చింది మళ్ళీ మా యాభై వేలు యాభై వేలు కొట్టాడు ఫెయిల్ వచ్చింది ముప్పై ఐదు వేలు కొట్టాడు ఫెయిల్ వచ్చింది ఇరవై ఐదు వేలు కొట్టాడు అయిపోయింది మళ్ళీ తర్వాత పన్నెండు వేలు కొట్టేడు అవ్వలేదు ఎందుకంటే అంతకుముందు మా అక్కకి నేను ఒక యాభై వేలు కుట్టాను అన్నయ్యకి ఒక ఇరవై వేలు కుట్టాను అండి లక్ష రూపాయలు లిమిట్ అయిపోయింది కావలేదు ఇంకా లేకపోతే లేకపోతే మొత్తం లాగే ఊర్చేసే అప్పుడు అమ్మట్ని నేను చేరుకుని సైబర్ క్రైమ్ కి నేను అమ్మట్ ఇన్ఫార్మ్ చేసి కేసులో ఫైల్ చేశానండి ఫైల్ చేసి చేశాను కానీ ఇంకా అదే మీకు చెప్తాము ఎందుకంటే ఇది ఎంత తెలుసున్నా ఎంత అవునవును ఎందుకంటే మనం ఏమనుకుంటాం కస్టమర్స్ ఏమో అనుకుంటాం అనుకుంటాం సో దీన్ని బట్టి అర్థమైంది అంటే ఇప్పుడు నేను ఈ వాయిస్ యాక్చువల్గా రికార్డ్ అవుతుంది ఫౌండర్స్ అందరికి నేను ఏం చెప్తానంటే అంటే వాళ్ళకి అర్థమైపోయింది ముక్కు మోహన్ తెలియని వాళ్ళకి ఎవ్వరికి కూడా ఫోన్ ఇవ్వకూడదు అంతే ఆడు చచ్చిపోతున్నా సరే ఫోన్ అంతే అంతే నేను ఆదాయం ఒక్క సెకండ్ లో లాగేసేది అండి పాతికి వేలు ఎలా కష్టపడితే వచ్చేది ముప్పై నేను నా భార్య కష్టపడితే వచ్చేది ఒక పాతికి ముప్పై వేలు వస్తుంది అన్ని పోయి ఓకే ఓకే కష్టం అది కూడా పాతి ముప్పై కూడా కష్టమే అండి జంగారెడ్డి కూడా అవునండి అవును సార్ ఓకే ఓకే జాగ్రత్త సార్ ఇక ఎవరికి ఫోన్ ఇవ్వకూడదు అనే విషయం మీకు అర్థమైంది అవును సార్ అవును సార్ నేనే చెప్పాను అండి ఎంతో మంది చెప్పాను ఇవ్వద్దని చెప్పాను కానీ పడిపోయాను పడిపోతారు అంతే ఇక అందుకే సార్ నేను సైబర్ క్రైమ్స్ గురించి ఎందుకు చెప్తానంటే చెప్పండి నేను లేదు సార్ నిజంగా సార్ అండి మీ ప్రోగ్రామ్ కి నిజంగా మన సార్ సార్కి మీకు ఎంత చేసినా తక్కువ ఎంత చెప్పినా తక్కువే అండి ఎందుకంటే కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది ఎడ్యుకేట్ అవుతున్నారు కొంతే సంతో అంతే కదా సార్ ఇప్పుడు నేను ఏం ఆలోచిస్తానంటే ఈ వాయిస్ వినడానికి వీళ్ళకి టైం ఉండదు ఎవరన్నా ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పి గంట రెండు గంటల వీడియో పెడితే ఆ వీడియో వింటారు కానీ పది సేపు ఇది విన్నారనుకోండి వాళ్ళ జీవితంలో చాలా నేర్చుకున్నట్టు ఉంటది అవునండి వాస్తవంగా ఇలాంటి ఆడియోస్ అన్ని కూడా ఫ్యామిలీ గ్రూప్స్ లో ఫ్రెండ్స్ గ్రూప్ లో షేర్ చేస్తే ఏమైందంటే అందులో ఎవడైతే ఈ ఆడియో వింటాడో వాడు జీవితంలో తప్పనే చేయడం నేను అందుకే కాల్స్ రికార్డ్ చేసేది దేనికి అని అంటే అరే దీనివల్ల ఇలాంటి క్రైము మళ్ళీ ఎవడో చేయకూడదు నా అనేవాళ్ళు అవునండి అనేదానికి అవునండి జాగ్రత్త సైబర్ క్రైమ్స్ అనేవి దాని నుంచి తప్పించుకోలేకపోతున్నారు కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి అవునండి అవునండి ఓకేనా అవును సార్ థ్యాంక్ యూ సార్ అంటే మీకు చెప్తే మీరు మీకు అలా పది మందికి చెప్పి అని చెప్పి చెప్తున్నాను అవును లేండి చెప్తేనే కదా సార్ చాలా మంది చెప్పరు అవునండి అవునండి సరే అవును ఓకే సార్ థ్యాంక్ యూ సార్ జాగ్రత్త సార్ అలాగే సార్ అలాగే సార్